హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. నిర్మలా సీతారామన్కు ఊరట, ఎన్నికల బాండ్ల కేసుపై హైకోర్టు స్టే. ఎన్నికల బాండ్ల కొనుగోలు చేయాలంటూ ఆ బెదిరింపుల ఆ కేసులో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు పలువురు బీజేపీ అగ్ర నేతలకు సోమవారం కర్ణాటక హైకోర్టు భారీ ఊరటనిచ్చింది. ఈ కేసు విచారణను నిలిపివేస్తూ హైకోర్టు సోమవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల బాండ్ల కొనుగోలు చేసేందుకు బెదిరింపులకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పలువురు బీజేపీ అగ్రనేతలతో పాటు ఈడీ ఉన్నతాధికారులపై బెంగళూరుని ఆ తిలక్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయాలని హైకోర్టు ఇటీవల ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తిలక్ నగర్ పిఎస్ లో వీరిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల బాండ్ల కొనుగోలు చేసేందుకు వివిధ సంస్థలను బెదిరించినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, బీజేపీ అగ్రనేతలు పలువురు ఈడీ ఉన్నతాధికారులపై ఆరోపణలు వెల్లువెత్తాయని, ఈ ఆరోపణల నేపథ్యంలో వారిపై జ్ఞానాధికార్ సంఘర్ష్ పరిషత్ సంస్థ సహా అధ్యక్షుడు ఆదర్శ్ అయ్యర్ తిలక్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదును స్వీకరించేందుకు ఆ స్టేషన్ పరిధిలోని పోలీసులు అభ్యంతరం తెలిపారు. అంటే భయం అన్నమాట. ఏడ అధికారంలో ఉన్న పార్టీ ఉన్నటువంటి నిర్మలా సీతారామన్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మీద ఎట్లా కేసులు పెట్టాలి అంటే పోలీసులు ఏంటంటే రాజకీయ నాయకుల కింద బానిసల్లాగా ఉంటారు అనమాట. అంటే ఆయన తప్పు చేసింది ఒక అభ్య ఒక ఒక ఆయన వచ్చి కంప్లైంట్ కేసు ఫైల్ చేయడానికి నేను చేయను అంటే పోలీసులు ఉండేందుకు ఉండకెందుకు? పోలీసులు చేయాల్సింది కేసు ఫైల్ చేయాలి కదా. అది నిజ నిర్ధారణ ఏంటో కోర్టు కోర్టులో ఖచ్చితంగా తేలుస్తారు. సాక్ష్యాధారాలతో ఒక పర్సన్ వచ్చినప్పుడు కేసు ఫైల్ చేయండి, ఇవి ఆధారాలను చూపించినప్పుడు కేసు ఫైల్ చేసేలాంటి పోలీసులు ఉండేందుకు ఉండకుండేందుకు? అధికార పార్టీ నాయకులు అయితే చట్టాలు వర్తించే వాళ్ళకి, ఆర్థిక మంత్రి అయితే నిర్మలా సీతారామన్ గారికి ఏమన్నా సపరేట్ చట్టాలు రాసుకొచ్చుకుందా? సో బెదిరింపులకు గురి చేసిరని చెప్పేసి వాళ్ళు తీసుకొని వచ్చినారు కదా, మరి సాక్ష్యాధారాలతో వచ్చిన కేసు ఎందుకు ఫైల్ చేస్తలేరు? అంటే కోర్టు తీర్పునిచ్చే వరకు, కోర్టు ఆర్డర్స్ వచ్చే వరకు మీరు కేసు ఎందుకు ఫైల్ చేస్తలేరు? అదే సామాన్యుడు ఎవరన్నా పోయి సామాన్య మీద కేసు పెట్టంగా పెడితేనే ఉంటారు. అంటే సామాన్యుడు ఒకలాగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఒకలాగా, రాజకీయ నాయకులు ఒకలాగా, సామాన్యునికి చట్టాలు వేరేలాగా ఉన్నాయి. పోలీస్ వ్యవస్థ చూడు ఎట్లా తయారైందో. అక్టోబర్ తొమ్మిదిన డిఎస్పి నియామక పత్రాలు, యాభై ఐదు రోజుల్లోనే డిఎస్పి ఫలితాలు ఇచ్చాం. డిఎస్సి డిఎస్సి ఫలితాలు ఇచ్చాం. డిఎస్సి ఫలితాలు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి. అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఎల్బీ స్టేడియంలో డిఎస్సి నియామక పత్రాలు అందజేశామని ఆ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సోమవారం ఉదయం సచివాలయంలో డిఎస్సి పరీక్షల ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కేవలం యాభై ఐదు రోజుల్లోనే డిఎస్సి ఫలితాలు ఇచ్చామని తెలిపారు. ఒకటి పాయింట్ వన్ is to three నిష్పత్తిలో వెరిఫికేషన్ ఉంటుందని చెప్పారు. అక్టోబర్ తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇస్తామని ప్రకటించారు. పదేళ్లలో గత ప్రభుత్వం ఒకే ఒక్క డిఎస్సి ఇచ్చిందని విమర్శించారు. టీజీపీఎస్సీని ప్రక్షాళన చేశామని, త్వరలోనే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ఆ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు విడుదల చేసిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు పరిస్థితులు ఖాళీలు చూసుకొని డిఎస్సిపై నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఉద్యోగ నియామక ప్రక్రియ అనేది నిరంతరం సాగేదని అన్నారు. ఖచ్చితంగా ఈనాడు ఎంతో మంది ఉద్యోగ అవకాశాల కోసం వెయిట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి మీరు దాన్ని పైలట్ ప్రాజెక్టుగా పెట్టుకోండి. ఉన్నటువంటి నిరుద్యోగుల జీవితాలు ఆగమాగమవుతున్నాయి, భవిష్యత్తులు నాశనం అవుతున్నాయి, ఉద్యోగాలు లేక వారు ఏ విధంగా ఆ చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. మంచి మంచి స్టడీ పర్సన్స్ కూడా ఈనాడు వాళ్ళ జీవితాలను బలిదానాలు చేసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఉద్యోగాలు లేక. ఖచ్చితంగా వారి గురించి ఆలోచించి త్వరగా ఉద్యోగ అవకాశాలను కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం. శని ఆదివారాల్లోనే కూల్చివేతల ఆ మతలబు ఏంటి? ఆ కూల్చివేతలకు ముందు ఓనర్లకు సమయం ఇవ్వరా? ఆ చట్ట ప్రకారం నడుచుకోకపోతే హైడ్రా పైనే స్టే విధిస్తాం. హైకోర్టు కూల్చివే హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ఆగ్రహం. వచ్చే నెల పదిహేను వరకు విచారణ వాయిదా. వాస్తవానికి నిజానికి ఖచ్చితంగా వాళ్ళు సామాన్లు తీసుకున్న వరకు కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు సమయాన్ని, ఎందుకంటే వారి ఆస్తి పోతుంది, ఉన్నటువంటి విలువైన వస్తువులు కూడా దాంట్లోనే పోతున్నాయి, ఉన్నటువంటి నిరుపేదలు ఎంతో కష్టపడి కొనుక్కునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ అకస్మాత్తుగా వచ్చి కూల్చడం, సో నోటీసులు ఇచ్చినా వాళ్ళు జరగకపోతే కాస్త టైం ఇచ్చి వాటితో వస్తువులను వాళ్ళకి బయటకు తీసుకునేదాకా కనీసం టమే సమయాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. హైడ్రా తీరుపై తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో కూల్చివేతలపై పలువురు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై సోమవారం విచారణ జరిగింది. విచారణకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్చువల్ గా అమీన్పూర్ తహసీల్దార్ హై కోర్టులో హాజరై విచారణ వివరణ ఇచ్చారు. అవినీతితో కంపు కొడుతున్న కాంగ్రెస్ బీఆర్ఎస్లు హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల అవినీతితో కంపు కొడుతున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. కరీంనగర్ లో బండి సంజయ్ మాట్లాడారు. కాళేశ్వరం పేరుతో బీఆర్ఎస్ ఆ లక్షల కోట్లు అవినీతికి పాల్పడితే మూసీ పేరుతో కాంగ్రెస్ లక్షన్నర కోట్ల దోపిడీకి తెర తెరతీసిందని ఆరోపణలు చేశారు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలకే పైసలు లేవు, కానీ మూసీ ప్రక్షాళన పేరుతో అప్పు తెచ్చి దోచుకునేందుకు కాంగ్రెస్ నేతలు సిద్ధమయ్యారని విమర్శలు గుప్పించారు. హైడ్రా తీరుతో ప్రజలు అసహ్యించుకుంటున్నారని, ప్రజలకు నిలువ నీడ లేకుండా చేయడమే ఆ ఇందిరమ్మ పాలన అని ప్రశ్నించారు. అయ్యప్ప సొసైటీ కూల్చివేత పేరుతో బీఆర్ఎస్ వసూళ్లకు పాల్పడిందని, హైడ్రా పేరుతో కాంగ్రెస్ వసూళ్లకు తెరతీస్తుందని, పేదల ఇండ్లను కూల్స్తే హైడ్రాను అడ్డుకుంటామని బండి సంజయ్ హెచ్చరించారు. ఏదైతే గతంలో బీఆర్ఎస్ ఏ విధంగా చేసింది, ఈనాడు కాంగ్రెస్ కూడా పరిపాలన అదే విధంగా చేస్తుంది. ఆ గతంలో వాళ్ళు కోట్ల రూపాయలు దండుకున్నారు. ఇప్పుడు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చెప్పేసి లక్షన్నర కోట్ల రూపాయలు ఆ దుర్వినియోగం చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి జీతాలకి ఇయ్యడానికే డబ్బులు లేవు, ఇది తీసుకొచ్చి స్కామ్ చేయాలని చెప్పేసి చూస్తున్నారని చెప్పేసి బండి సంజయ్ గారు ప్రస్తావించినారు. సో ఈ ప్రస్తావనలో భాగంగా బండి సంజయ్ గారు మనం కూడా ఒకటి ఆలోచించుకోవాలి. రివర్ ఫ్రంట్ అనేది ఏదైతే మూసీ ఎప్పటి నుంచో దాని ఆ డెవలప్మెంట్ లో భాగంగా తీర్చిదిద్దేందుకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచే అది చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అది చేపట్టడం జరుగుతుంది. లక్షన్నర ఆ కోట్ల లక్ష యాభై వేల కోట్లతోని మరి డెవలప్మెంట్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మరి ఎంతో మంది ఇల్లులు కూడా కోల్పోవడం జరుగుతుంది. సో డెవలప్మెంట్ మనం చేసుకుంటే బాగుంటుందా, చేయకపోతే బాగుంటుందా? సో చెప్పలేం. ఫ్యూచర్లో మీ బీజేపీ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తే ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు? ఏం చేయకుండా ఓన్లీ జీతాలకి దానికి టైం ఇస్తారా, లేకపోతే డెవలప్మెంట్లో భాగంగా మీరు కూడా ఏదైనా సృష్టిస్తారా? సో ఏ ప్రభుత్వాలు వచ్చినా ఈనాడు ఆ రివర్ ఫ్రంట్ అంటారు, ఆ డెవలప్మెంట్ అంటారు, రిజర్వాయర్స్ అంటారు, కానీ ఈనాడు నిరుపేదలు మాత్రం జీవితాలు అట్లనే ఉంటున్నాయి.
సో ఖచ్చితంగా ఈనాడు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్లో భాగంగా ఉన్నటువంటి నిరుపేదల పైన కూడా శ్రద్ధ చూపించాలి. ఈనాడు ఏదో ఉచిత పథకాలు తీసుకొచ్చి నిరుపేదలను ఇంకా సోమరిపోతులుగా చేస్తున్నారు. అది వచ్చేటటువంటి పథకాలు ఏ విధంగా ప్రజలు వాడుకుంటున్నారు, ఉన్నటువంటి విద్య వైద్య వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఇవన్నిటిపైన కూడా ప్రక్షాళన చేయాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల గురించి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దేవుడిని రాజకీయాలకు దూరంగా ఉంచండి. శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగిందని ఎలా గుర్తించారు? లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగంపై ఆధారాలు ఉన్నాయా? వివరాలు తెలియకుండా ముఖ్యమంత్రి ఎలా ప్రకటిస్తారు? ప్రస్తుత పరిస్థితుల్లో సిట్ దర్యాప్తుపై అనుమానాలు. సుప్రీం ధర్మాసనం సంచలన వ్యాఖ్యలు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడకం వివాదంపై సుప్రీంకోర్టు ఘాటుగా స్పందించింది. దేవుడిని రాజకీయాలకు దూరంగా ఉంచాలని హితవు పలికింది. లడ్డులో కల్తీ నెయ్యి వినియోగించరా వినియోగించారనడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయని ప్రభుత్వం తరఫు న్యాయవాది ముకుల్ రహత్కి రహత్గిని justice B R Gavai, justice K V Balakrishnan ఆ ధర్మాసనం ప్రశ్నించింది. కల్తీ నెయ్యిని లడ్డూలో వాడారో లేదో పూర్తిగా తెలియకుండా ముఖ్యమంత్రి ఎలా ప్రకటన చేస్తారని సుప్రీంకోర్టు నిలదీసింది. ఈ అంశంపై విచారణకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిట్ నియమించిన అనంతరం కల్తీ నెయ్యిపై మీడియా ముందు ఆ ప్రకటన చేయడంపై ధర్మాసనం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ల్యాబ్కు పంపించినాము, రిపోర్ట్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. ప్రజెంటేషన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? సో ఏదో చర్చలు జరగడానికి అది ముందుకు తీసుకొస్తే మాత్రం ఈనాడు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఎంతో మంది ప్రజల భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా దాన్ని ముందుకు తీసుకొచ్చినారు. ఇప్పుడేమో ధర్మాసనం దగ్గరకు పోతే సాక్ష్యాధారాలు ఏమని చెప్పేసి కోర్టు అడుగుతుంది. అంతా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంటారా, లేకపోతే నిజ నిర్ధారణ ఏంటి? ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్ ఉందన్నారు, చూపిస్తే బాగుంటుంది. సో దాంట్లో మరలా ఏ విధంగా తెరలేపిరో అర్థమైతే లేదు. మరి అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డ వారితో కుమ్మక్కైనారా కూడా తెలియదు, ఆలోచించుకోవాలి ఆ విషయం. మూసీ రివర్ ఫ్రంట్ పెద్ద స్కామ్, లక్షన్నర కోట్లు పెట్టి ఏం సాధిస్తారు? ఇల్లు ఇస్తామని ఇప్పుడు కూలుస్తారా? మూసీలో పట్టాలు ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఆ నయామి గంగే ప్రాజెక్టుకే నలభై వేల కోట్లు, సీఎం రేవంత్ తీరుపై మండిపడ్డ కేటీఆర్. మూసీ రివర్ ఫ్రంట్ పెద్ద స్కామ్ అని B R S working president Kalvakuntla Taraka Rama Rao ఆరోపించారు. లక్షన్నర కోట్ల ఖర్చు పెట్టి ఎవరిని ఉద్ధరిస్తారని అన్నారు. తెలంగాణ భవన్లో ఆయన సోమవారం మీడియాతో మాట్లాడుతూ మూసీ ప్రాజెక్టు విషయంలో సీఎంని ప్రశ్నిస్తున్నా, మేము మొత్తం దేశంలో ఉండే అన్ని ప్రాజెక్టుల వివరాలు తెప్పించాం. నయామి గంగే డిపిఆర్ ప్రాజెక్టు వివరాలు, ప్రాజెక్టు పూర్వపరాలు తెప్పించాం. నయామి గంగే ప్రాజెక్టుపై ఆసక్తి ఆసక్తితో వివరాలు తెప్పించాను. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగానది ప్రక్షాళన కోసం కేంద్రం ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేసింది. ఈ ప్రాజెక్టుకు పెట్టిన బడ్జెట్ నలభై వేల కోట్లు. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగానదికి నలభై వేల కోట్లు. యాభై కిలోమీటర్ల మూసీ సుందరీకరణ కోసం ఈ ముఖ్యమంత్రి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు అవుతుందని సీఎం చెబుతున్నారు. దీన్ని స్కా దీన్ని స్కామ్ అనక ఏమనాలి? దీని వెనుక ఉన్న మతలబు ఏంటి చెప్పాలి కదా. అనుమతులు ఇచ్చిన ఇండ్లను కూల్చమంటే ప్రభుత్వానికి తన వ్యవస్థ మీద, తన యంత్రాంగం పరిపాలనపై తనకే పట్టు పట్టు లేనితనానికి నిదర్శనం కాదా అని అడుగుతున్నారు. మున్సిపల్ మంత్రిగా నేను ఎనిమిదేళ్లు పనిచేశా. ఖచ్చితంగా ఇదైతే ఈనాడు ఆ మూసీ రివర్ ఫ్రంట్ పెద్ద స్కామ్ అని చెప్పేసి కేటీఆర్ గారు విమర్శించడం జరుగుతుంది. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఇది దేనికి ప్రయోజనం అన్నట్టుగా చెప్తున్నారు. అది ఉన్నటువంటి సుందరీకరణకే కానీ ఈనాడు దేనికి ప్రయోజనం వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సిందే. ఏదైతే డెవలప్మెంట్ లో భాగంగా మూసీ సుందరీకరణ కాలువలని లెఫ్ట్ అండ్ రైట్ డెవలప్మెంట్ చేయడం, రివర్ బెడ్లని సాల్వ్ చేస్తూ దాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా పెట్టడం అని చెప్పేసి దాని డెవలప్మెంట్ లో భాగంగా లక్ష యాభై వేల కోట్లు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో దీంట్లో పెద్ద స్కామ్ జరుగుతుందని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పడం జరుగుతుంది. సో ఇది ఏ విధంగా ముందుకెళ్తుందో చూసుకోవాలి. ఉన్నటువంటి ఆ తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా కూరుకుపోయింది కానీ ఆర్థికంగా డెవలప్మెంట్ చేసే విధంగా ఉండాలి. కానీ ఉన్నటువంటి లక్ష యాభై వేల కోట్లు వెచ్చించి ఈనాడు అది ప్రయోజనాత్మకంగా ఏదన్నా ప్రయోజనం ఉందా అన్నట్టుగా కేటీఆర్ ప్రశ్నించడం జరుగుతుంది. రైతులను రోడ్డు కీడ్చిన ఘనత బీజేపీది, వీరు రైతుల గురించి మాట్లాడమా? బీజేపీ నేత నేతల ధర్నాపై మండిపడ్డ తుమ్మల. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి ఆ కాచికిపోయినట్లుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివరించారు. రైతులను రాజధానిని విధులకు వీధులకు ఈడ్చిన ఘనత బీజేపీ దన్నారు. రైతు చట్టాలతో ఎంతమంది ఉసురు తీశారో చెప్పగలరా అని ప్రశ్నించారు. దసరాకు ప్రత్యేక బస్సులు అందుబాటులో ఆరు వేల సర్వీసులు. దసరా పండుగను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆరు వేల ప్రత్యేక బస్సులను అందుబాటులోకి ఉంచనుంది. ఈ ప్రత్యేక బస్సులు ప్రస్తుత ప్రయాణికుల అవసరాలకు తీర్చేందుకు, వివిధ ప్రాంతాలకు మరింత సౌకర్యంగా ప్రయాణం చేసేందుకు స్వ సర్వసాధారణమైన మార్గాల్లో నడుపుతారు. ప్రయాణికులు ఆన్లైన్ లేదా బస్సు స్టేషన్ల ద్వారా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఈ ప్రత్యేక సేవలు దసరా సమయంలో అనేక మందికి ప్రయోజనకరంగా ఉంటాయి. తద్వారా వారు ఈ పండుగను సుఖంగా జరుపుకోగలుగుతారు. ఖచ్చితంగా అయితే మహిళలు ఈనాడు పండుగలు, బతుకమ్మ పండుగ, దసరా పండుగ పునస్కరించుకొని మరి బంధువుల ఇంట్లోకి వెళ్ళడం కానీ, వారి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఆ పిల్లలను తీసుకొని ప్రయాణ కార్యక్రమాలు మరి బస్సులు రద్దీగా ఉంటాయి కాబట్టి ఈనాడు ఆరు వేల బస్సులను ముందుకు తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి సజ్జనార్ గారు చెప్పడం జరుగుతుంది. సో ప్రజలందరూ వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. వన్ స్టేషన్ పేరుతో ప్రజాస్వామ్యం కూని, రాజ్యాంగాన్ని విధ్వంసం చేసే కుట్రలో మోడీ, ఆ సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఆరోపణ. వన్ స్టేషన్ పేరిట హక్కులను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ స్వామి విమర్శలు చేశారు. వన్ నేషన్ పేరుతో వన్ నేషన్ పేరుతో హక్కులను కాలరాస్తూ ఆర్డినెన్స్లు తీసుకొచ్చే ఆలోచనలు కేంద్రం చేస్తుందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే జరిగితే ప్రజాస్వామ్యం ఉండదని హెచ్చరించారు. రాజ్యాంగాన్ని పూర్తిగా నాశనం చేసేందుకు మోడీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని చేస్తుందని ఆరోపించారు. ఈ విషయంపై దేశవ్యాప్తంగా పోరాటానికి సిద్ధమవుతామని వార్నింగ్ ఇచ్చారు. ఏదైతే one nation sorry one station one nation పేరిట హక్కులను కేంద్రం ప్రభుత్వం కాలరాస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ విమర్శలు చేశారు. వన్ నేషన్ పేరుతో ప్రజాస్వామ్యం కూని, రాజ్యాంగాన్ని విధ్వంసం చేసే కుట్రలో మోడీ, సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఆరోపణ. వన్ నేషన్ పేరిట హక్కులను కేంద్రం ప్రభుత్వం కాలరాస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ విమర్శలు చేశారు. వన్ నేషన్ పేరుతో హక్కులను కాలరాస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చే ఆలోచనలు కేంద్రం చేస్తోందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే జరిగితే ప్రజాస్వామ్యం ఉండదని హెచ్చరించారు. రాజ్యాంగాన్ని పూర్తిగా నాశనం చేసేందుకు మోడీ ప్రభుత్వం ప్రయత్నాలు తీవ్రంగా చేస్తుందని ఆరోపించారు. ఈ విషయంపై దేశవ్యాప్తంగా పోరాటానికి సిద్ధమవుతాయని వార్నింగ్ ఇచ్చారు. వాస్తవానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నట్టుగా మోడీ ప్రభుత్వం అయితే ముందుకు తీసుకురాబోతుందో ఖచ్చితంగా నేను కూడా చెప్తూనే ఉన్నాను రోజు, ప్రజలారా తెలుసుకోవాలి. దీనివల్ల ప్రజలు భారీగా నష్టపోతారు, రాజకీయ నాయకులకి లబ్ధి పొందే విధంగా ఉంది కాబట్టి దీన్ని ఆలోచించుకొని ఈనాడు ప్రజలు వ్యతిరేకించాలి. వాస్తవానికి నేను చెప్పింది నిజం. ఇక్కడ ఉన్నటువంటి నారాయణ గారు కూడా చెప్తున్నారు, ఉన్నటువంటి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు కూడా ఆరోపిస్తున్నారు. ఈనాడు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే విధంగా, కానీ అది కరెక్ట్ కాదు. ఈనాడు ప్రజలు చాలాగా చాలా నష్టపోతారు ఆ వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ వల్ల. రాజకీయ నాయకులు లబ్ధి పొందుతారు, అవినీతి రాజకీయ నాయకులు లబ్ధి పొందుతారు. వాస్తవం ఇది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.